దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్య ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున శుభములు, ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నేటి ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాన్ని మన ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము మొదటి నుండి పద్దెనిమిది వచనాలు. ప్రియులారా, మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి ప్రభు చిత్త ప్రకారంగా మనము ద్వితీయోపదేశ కాండంలో నుండి ధ్యానం చేయబోతున్నాం. ముందుగా వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. Happy new year to all. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేసి మనము ధ్యాన భాగంలోకి వెళదాం. నూతన సంవత్సరాలు అనేటువంటివి నూతన తీర్మానాలు చేయడానికి చాలా సహకరిస్తాయి. కానీ ప్రియులారా, నూతన తీర్మానాలను కొనసాగించట్లో మనకు సహాయం చేయలేవని, అందుకు సహాయం చేయగలిగేటువంటిది దేవుడు, దేవుని వాక్యము, దేవుని ప్రజలతో సహవాసం అని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఈరోజు ధ్యానంలోకి వెళదాం. ధ్యాన భాగంలో నుండి సమయానుకూలంగా నేను మీ నిమిత్తం ఎనిమిది నుండి పద్దెనిమిది వచనం చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించి మనము ధ్యానంలోకి వెళదాం. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తర్వాత వారి సంతానమునకును ఇచ్చేదనని నేను ప్రమాణం చేస్తున్న దేశమును స్వాధీనపరచుకొనుడి. అప్పుడు నేను ఒంటరిగా మిమ్మను భరించలేను. మీ దేవుడైన యెహోవా మేము విస్తరింప విస్తరింపజేసెను గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రం వలన విస్తరించి ఉన్నారు. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రేట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నేనొక్కడనే మీ కష్టమును, మీ భారములను, మీ వివాదములను ఎట్లు భరించగలను? జ్ఞాన వివేకములు కలిగి మీ మీ గోత్రములో ప్రసిద్ధి చెందిన మనుషులను ఏర్పరచుకొనుడి. మీరు వారిని మీ మీద నియమించుదనని మీతో చెప్పగా మీరు చెప్పిన మాట చొప్పున చేయుట మంచిదని నాకు ఉత్తరమిచ్చితిరి. కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ మీ గోత్రములోని ప్రముఖులను పిలిపించుకొని మీ గోత్రములకు న్యాయాధిపతులుగా ఉండుటకై వెయ్యి మందికి ఒకడును, నూరు మందికి ఒకడును, యాభై మందికి ఒకడును, పది మందికి ఒకడును వారిని మీ మీద నేను నియమించితిని. అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనుషుని మనుషునికిని వాని సహోదరునికిని వాని యొద్దనున్న పరదేశికిని న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలెను. తీర్పు తీర్చినప్పుడు అల్పుల సంగతి కానీ ఘనుల సంగతి కానీ పక్షపాతము లేకుండా వినవలెను. న్యాయ తీర్పు దేవునిదే. కాబట్టి మీరు మనుషుని ముఖము చూచి భయపడవద్దు. మీకు అసాధ్యమైన కఠిన వ్యాజ్యము నా యొద్దకు తీసుకుని రావలెనని నేను దానిని విచారించదునని వారికి ఆజ్ఞాపించితిని. మరియు మీరు చేయవలసిన సమస్త కార్యములను గూర్చి అప్పుడు మీకు ఆజ్ఞాపించితిని. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము వాగ్దాన దేశమునకు, వాగ్దాన దేశమునకు, టు the promised land అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని ప్రియులారా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి కనాను చేరుకోవడానికి వారికి నలభై సంవత్సరాలు పట్టింది. అయితే ఈ దూరాన్ని చేరుకోవడానికి కేవలం పదకొండు రోజులు మాత్రమే సరిపోతుందని లెక్క మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే వారు దేవుని వాగ్దానాన్ని విశ్వసించని కారణం చేత ఇంత సమయం పట్టిందని మనం లేఖనంలో ఉండి అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక మీరు వెళ్ళి భూమిని స్వాధీనపరచుకోండి అని దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మోషే ఇశ్రాయేలు గుర్తు చేశాడు. తన వంతు ప్రయత్నం చేశాడు మోషే. అతడు లేచినప్పుడు కూడా న్యాయాన్ని కొనసాగించడానికి, అతడు లేనప్పుడు కూడా న్యాయం కొనసాగించడానికి తను చేసిన ప్రయత్నం చాలా గొప్పది ప్రియులారా. అయితే ఈ భాగంలో నుండి ప్రధానంగా దేవుడు ఎవరో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆరు నుండి ఎనిమిది వచనాల ఆధారంగా కొంతకాలం పాటు దేవుని పర్వతం వద్ద ఇశ్రాయేలీయులు ఉన్నారు. ముఖ్యంగా మోషే ఉన్నాడు. దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకున్న ప్రజల జీవితం, వాళ్ళ జీవనం పొందేటువంటి దేశానికి వెళ్ళేటువంటి పిలుపును కూడా పొందుకున్నారు ఆ స్థలంలో. ఇది ఆయన వారికి ఇస్తానని వాగ్దానం చేసినటువంటి భూభాగం. అయితే వారు వెళ్ళి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండే. ఇది వారి కృప వలన కలిగినటువంటి బహుమానమే తప్ప వారి ప్రయాసం వలన సాధించుకున్న కారణ సంగతి మనం లేఖనంలో నుండి గ్రహిస్తున్నాం ప్రియులారా. అదే సమయంలో వారి విశ్వాసాన్ని కట్టుబడి ఉండి అలా దేవుని ద్వారా నిలబడితే తప్ప ప్రియులు దానిని స్వాధీనం పరచుకోలేరు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసం ద్వారా నీవు నేను చేపట్టవలసినటువంటి ఏదైనా స్వాస్థ్యము లేదా భూమి మనకున్నదా? ఈరోజు దేవుడు అనుగ్రహించేటువంటి కృప ద్వారా పొందేటువంటి బహుమానాల గురించి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం.
ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠముగా తొమ్మిది నుండి పదిహేను వచనాలు ఆధారం చేసుకొని మనం కలిసి పనిచేయడం ద్వారా సంఘము చక్కగా అభివృద్ధి చెందుతుంది, ఒక రూపాన్ని కలిగి ఉంటుంది. విశిష్ట నాయకుడైన మోషే అన్ని తానే స్వయంగా చేయలేదు, కానీ ఇశ్రాయేలీలను చూసుకునేందుకు తనకు సహాయం చేయడానికి చాలామంది నాయకులను నియమించినట్టుగా లేఖనాల్లో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక వాగ్దాన దేశమును స్వతంత్రించుకోవడానికి దేవుని అద్భుతమైనటువంటి ప్రణాళిక ప్రకారంగా మోషే పనిచేశాడు. అనేక మంది పనివారిని ఏర్పాటు చేశాడు. దేవుని సేవలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రభు కార్యాభివృద్ధి కొరకై నువ్వు చేసేటువంటి ప్రయత్నం ఎలా ఉన్నది? నీ సొంత ప్రయత్నం ద్వారా చేయడానికి ప్రయత్నం చేస్తున్నావా? అనేకులను ఈ పనిలో పాలిభాగస్తులుగా చేసి ప్రభు పని ముందు కొనసాగుటకు నువ్వు ఇష్టపడుతున్నావా? నేటి ధ్యానంలో నుండి ప్రభు మనతో మాట్లాడుతున్న పిల్లారా, కనుక నేటి పాఠ్య భాగంలో నుండి ఒక అన్వయింపుగా మన జీవితానికి అన్ని ఒంటరిగా చేయగలమనేటువంటి ఆలోచన ఒక అహంకారాన్ని, భ్రమను కలిగిస్తుంది, కానీ అభివృద్ధిని సాధించలేదు ప్రియులారా. కనుక మీ ఆధ్యాత్మిక సంఘాన్ని నిర్మించడానికి మీరు ఇతరులతో ఎలా కలిసి పనిచేస్తున్నారో నేటి పాఠ్యభాగం ద్వారా ఒకసారి మన పనిని, మన ప్రయాసాన్ని ప్రియులారా మనము ప్రభు వాక్య వెలుగులో సరిచూసుకోవలసి ఉన్నది. కనుక దేవుని పనిలో భాగస్వామ్యం అవసరం ప్రియులారా. కనుక వాగ్దాన దేశం కొరకు ఇశ్రాయేలును దేవుడు పంపినప్పుడు అద్భుతంగా వారి పట్ల ఆయన ప్రణాళిక ప్రకటించిన తీరు అద్భుతంగా మనము ఈ లేఖన భాగాల్లో చూస్తున్నాం ప్రియులారా. కనుక రండి, నిజముగా దేవుని వాగ్దాన దేశం నుండి మనల్ని ప్రవేశింప చేయడానికి ప్రభువారు మన పట్ల చూపించినటువంటి ఆ వాగ్దానం సంతరించుకోవడానికి ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మనం చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, విశ్వాసము ద్వారా నీవు నిర్మించే రాజ్యాన్ని వెంటాడుటకు నాకు సహాయం చేయండి. నా సొంత ప్రయత్నం ద్వారా ఏది నేను సాధించలేనని, నీ కృప ఉంటేనే సమస్తము సాధ్యమని జ్ఞాపకం చేసుకుంటూ ఇశ్రాయేలుకు మీరు ఇచ్చినటువంటి ఆ వాగ్దాన దేశం ఎలా స్వతంత్రించుకున్నారో విశ్వాసం ద్వారా, అలాగే ప్రభువా మీరు మాకు ఇచ్చేటువంటి ఆ నూతన కనాను కూడా చేరుకునే కృప మాకు అనుగ్రహించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేటి పాఠ్య భాగంలో నుండి ప్రభువారు మనతో మాట్లాడుతుండగా మరొకసారి మన జీవితాన్ని ప్రభుకు నూతన అంకితం చేసుకుంటూ ఆనాటి ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమైనటువంటి పాలు తేనె ప్రవహించే కనాను దేశానికి వెళ్ళారు. అయితే ప్రియులారా, మనము ఒక ఆధ్యాత్మిక ఇశ్రాయేలీయులంగా ప్రభు మనం వాగ్దానం చేసినటువంటి ఆ పరమ కనానుకు మనం ప్రయాణంలో ఉన్నాం ప్రియులారా. కనుక ఆ వాగ్దానం దేశం కొరకే ప్రియులారా మనం నిలబడి ఉండగా ప్రభు కృపలో మనం నిజముగా దాన్ని స్వాధీనపరచుకున్నట్టు ప్రియులారా చక్కగా ముందు సాగలిగేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడుతూ ముందుకు వెళ్దాం. నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత, నూతన వాక్య సత్యముల చేత ముందు సాగిపోటకు ప్రభు తన మహాకృపనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. Thank you. God bless you all.